Welcome to B N R Properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో లగ్జరీ ట్రిప్లెక్స్ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో మనకు టోటల్గా హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మనకు ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి అర్మన్ సాచి సంజీవరావు సెరెన్ కౌంటీ అండి ఈ ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి. సో ఇది టోటల్గా రెండున్నర ఎకరాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనకు ఈ మెయిన్ రోడ్ వచ్చేసి హైదరాబాద్ రాంపల్లిలో ఉంటుంది. ఇది రాంపల్లి మెయిన్ రోడ్ అండి. ఇది లెఫ్ట్ సైడ్ వెళ్తే ఘట్కేసర్ వస్తుంది. అలాగే మనకు ఈ రోడ్ నుంచి రైట్ సైడ్ వెళ్తే రాంపల్లి ఎక్స్ రోడ్ వస్తుంది, ఈసీఐఎల్ వస్తుంది, అలాగే దమ్మాయి కూడా వస్తుందండి. సో ఇది మంచి మెయిన్ రోడ్కు ఉంటుందండి. సో టోటల్గా దీంట్లో ఇరవై తొమ్మిది విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. లొకేషన్ కూడా మంచి డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. సో ఇది వచ్చేసి వెంచర్ ఎంట్రన్స్ అండి ఇది. సో ఎంట్రన్స్ కూడా మనకు ఆర్చ్ చాలా గ్రాండ్గా ఇచ్చారు. సో అలాగే మనకు సీసీ కెమెరాస్, అలాగే security rooms, so gated community కాబట్టి చాలా బాగుంటుందండి ఇది. సో మనకు ఈ రోడ్స్ కూడా థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ ఇచ్చారు. నియర్ బై ఎలాంటి పొల్యూషన్ ఉండదండి, చాలా పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. మనకు దగ్గరలో స్కూల్స్, అలాగే కాలేజెస్, హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. సో ఇది మెయిన్ రోడ్ అండి. ఈ వెంచర్ వచ్చేసి మెయిన్ రోడ్డుకు ఆనుకోనే ఉంటుంది. సో ఇది టోటల్గా వెంచర్ అండి. మనకు దీంట్లో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లలో మనకు అవైలబుల్లో ఉన్నాయండి. సో ఈ మధ్యలో రోడ్డు కూడా మనకు థర్టీ ఫీట్ సీసీ రోడ్తో ఉంటుంది. ట్రిప్లెక్స్ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ అలాగే వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్లో మనకు అవైలబుల్లో ఉన్నాయండి విల్లాసు. సో టోటల్గా ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్లో వచ్చేసి two thousand five hundred S F T వస్తుంది. వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్ వచ్చేసి two thousand eight fifty S F T వస్తుంది. సో మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారండి. కేవలం six thousand five hundred rupees చెప్తున్నారండి ఫర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి. సో ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సో అలాగే మనకు ఏ బ్యాంక్లో అయినా లోన్ తీసుకోవచ్చు అండి. ఆల్ బ్యాంక్ లోన్ అప్రూవల్తో తీసుకోవచ్చు ఈ విల్లాస్కు. సో ఎందుకంటే మనకు H M D A with T S RERA approvals ఉన్నాయి కాబట్టి మనకు ఏ బ్యాంక్లో అయినా లోన్ తీసుకునే ఆప్షన్ ఉంటుందండి.
సో అలాగే మనకు దీంట్లో క్లబ్ హౌస్ ఇచ్చారు, అలాగే జిమ్ ఇచ్చారు, చిల్డ్రన్ పార్క్ ఇచ్చారు, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో మనకు జస్ట్ మూడు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది. అలాగే ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు ఇన్ఫోసిస్ ఉంటుంది. అలాగే మనకు జస్ట్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో రాంపల్లి ఎక్స్ రోడ్ ఉంటుంది. ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో సో మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ ఉంటుందండి. జస్ట్ ఐదు కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుందండి ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. దీంట్లో మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ ఇస్తున్నారు, అలాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ, అలాగే మనకు స్ట్రీట్ లైట్. సో టోటల్గా మంచి డెవలప్ చేసి ఇస్తారండి ఈ వెంచర్ వచ్చేసి. సో అలాగే మనకు ఈస్ట్ are west రెండు ఫేసింగ్లలో మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మనకు మోడల్ హౌస్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్లో మోడల్ హౌస్ ఇలా వస్తుంది. సో మనకు అలాగే వెస్ట్ ఫేసింగ్లో మోడల్ హౌస్ ఇలా వస్తుందండి. సో దీంట్లో మనకు గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఇలా వస్తుందండి ప్లానింగు. కార్ పార్కింగ్ కానీ, బెడ్రూమ్ కానీ, హాల్ కానీ, సో కిచెన్ కానీ, బాత్రూమ్స్ కానీ, ఇట్లా టోటల్గా గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్ అనేది ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ ప్లానింగ్ అండి. ఇది వచ్చేసి టాప్ ఫ్లోర్ అండి. టాప్ ఫ్లోర్ ప్లానింగ్ అనేది ఇలా వస్తుంది. టోటల్గా మంచి ప్లానింగ్తో వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి ఈ విల్లాసు. సో మీరు ఈ ఈ స్టేజ్లో మీరు విల్లాస్ తీసుకుంటే మీకున్న అడ్వాంటేజెస్ ఏంటంటే ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మనకేమన్నా చేంజెస్ ఉన్నా కూడా చేసిస్తారండి. కలర్స్ కానీ, గ్రానైట్ కానీ, సో ఏమున్నా కూడా మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసిస్తారు. మనకు మనకు దీని దగ్గరలో కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. దీని మన వెంచర్ కానుకొని దీని పక్కనే కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉంటుందండి. సో టోటల్గా మనం టాప్ వ్యూ నుంచి చూస్తే ఇలా ఉంటుందండి. ఈస్ట్ are west ఫేసింగ్లలో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
హైదరాబాద్ రాంపల్లిలో ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉంటుందండి ఈ ప్రాజెక్ట్ అనేది. రాంపల్లి మెయిన్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది ఈ వెంచరు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద డైరెక్ట్ మొబైల్ నెంబర్స్ ఇస్తామండి. ఆ మొబైల్ నెంబర్స్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో టోటల్గా ఈ వెంచర్ డీటెయిల్స్ వచ్చేసి రెండున్నర ఎకరాలలో ఇరవై తొమ్మిది విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో ఇది ఫర్ ఎస్ఎఫ్టీ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే మనకు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ అలాగే వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్లో మనకు ఈ విల్లాస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయండి. ఈస్ట్ are west రెండు ఫేసింగ్లలో మనకు ఈ విల్లాస్ అవైలబుల్లో ఉన్నాయి. సో లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇటు ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంటుంది, అలాగే వరంగల్ హైవే దగ్గరలో ఉంటుంది. ఇన్ఫోసిస్, జెన్ప్యాక్, అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. మీరు ఏ బ్యాంక్లోనైనా లోన్ తీసుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.